అక్షయ ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. అప్పుడు నర్స్ మీరా అవనికి రాసిన లెటర్ అక్షయ ఊడుస్తుంటే ఇక ఆ లెటర్ కనిపిస్తుంది. ఇదేదో హాస్పిటల్ పేపర్లా ఉంది అని చెప్పి అక్షయ అటు ఇటు తిప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ డిస్క్రిప్షన్ వెనక నర్స్ మీరా రాసింది చదువుతూ ఉంటుంది. అవని, ఇది నీకు సంతోషకరమైన వార్త. అది ఏమిటంటే నీకు పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయిందని కొందరు భావించారు. బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది అని ఆ లెటర్లో రాసిన దాన్ని అక్షయ పైకి చదువుతూ ఉంటే కృష్ణబాబు, నిహారిక అక్షయ్ మాటలను విని షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏయ్, ఆ లెటర్ ఇలా ఇవ్వు అని నిహారిక, కృష్ణబాబు అక్షయ్ను అడుగుతుంటే నేను ఇవ్వను అని చెప్పి అక్షయ, నిహారిక, కృష్ణబాబుకు దొరకకుండా పరిగెత్తుతూ అవని శ్రీకర్ రూమ్కి వెళ్తుంది. అవని బట్టలు మడత పెడుతూ ఉంటే శ్రీకర్ ఫోన్ చూస్తూ ఉంటాడు. మేడం మేడం, ఈ పేపర్ వెనుక మీ పాప గురించి రాసుంది చూడండి అని అక్షయ అవనికి చెప్పడంతో శ్రీకర్ కూడా పరిగెత్తుకుంటూ అవని దగ్గరికి వస్తారు. అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి లెటర్ని చదువుతూ ఉంటారు. అవని శ్రీకర్ లెటర్ చదువుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.